చూడండి, మీరు కొన్ని చోట్ల చూస్తే అపార్ట్మెంట్లో అక్కడ మీకు కనిపిస్తుంది. ఉదాహరణకి ఒక ఆవిడెవరో పాపం భర్త భార్య విడిపోయారు అనుకోండి, ఏ విడాకులో తీసుకుని ఆవిడ ఏ కొడుకునో కూతుర్నో పెట్టుకుని కష్టపడి ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా జీవితంలో ఆగుతోంది. అడిగిన వాళ్ళందరికీ నా భర్త ఎక్కడో యూఎస్లో ఉన్నాడు అని చెప్తుంది. ఏం చెప్పుకుంటుంది ఇంకా? నా భర్త నన్ను వదిలేసాడు అంటే జనం చూసే చూపు వేరే ఉంటుంది కదా. వీళ్ళు ఏం చేస్తారు, ఆ పార్కులో కూర్చుని ఆవిడ కొడుకు వచ్చాడు అనుకోండి, ఓ ఏడెనిమిది సంవత్సరాల వాడు, ఒరే మీ నాన్న ఎక్కడున్నాడు రా, వీళ్ళకి తెలుసు అది ఏమిటి అనేది. అంటే వాడు ఏదో చెప్తాడు, యుఎస్లో ఉన్నవాడైతే ఎందుకు రావట్లేదురా నేను చూడటానికి, మీ అమ్మను ఒకసారి వెళ్ళి అడగరా. ఇలాగా మాట్లాడి పైశాచికమైన ఆనందం పొందే వాళ్ళని మన సమాజంలో బోల్డు మందిని చూస్తామునా. అదే దానికి రిప్రజెంటేషన్ ఈ సురుచి. చూడండి ఎంత ఘోరమైన మాట అడిగిందో. నువ్వు తండ్రి తొడ మీద కూర్చోవాలంటే విష్ణుమూర్తికి తపస్సు చేసి నా కడుపున పుడితే అసలు కుదురుతుంది, నువ్వు ఆ దౌర్భాగ్యపు కడుపున పుట్టావు అని. పాపం ఈ పిల్లవాడికి ఆ మాట ఏమీ అర్థం కాలేదు. విష్ణుమూర్తికి తపస్సు చేస్తే సరిపోతుంది అనే ఒక్క పదం పట్టుకున్నాడు అందులోంచి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూను తల్లిదండ్రులు ధర్మబద్ధమైన మార్గంలో నడుస్తూ ఉంటే కనుక ఆ పిల్లల జీవితం చెడు సంఘటనలు జరిగినా సరే వాటి ద్వారా కూడా మంచి వైపుకే వెళ్తుంది. అది ప్రకృతిలో ఉన్న ప్రిన్సిపల్. మీరు తల్లిదండ్రులు ఇద్దరూ ధర్మాన్ని పాటిస్తూ ఉండండి. ఎక్కడైనా జీవితంలో పతనం చేసేసే సంఘటన జరిగినా ఆ సంఘటన ద్వారా పిల్లలు బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ పైకి వస్తారు. ఇది ప్రకృతిలో ఉన్న ప్రిన్సిపల్. ధర్మాన్ని పాటిస్తూ ఉంటే ప్రకృతి ఆ వరం ఇస్తుంది. చూడండి, అంత సవితల్లి తిట్టింది, ఒక చిన్న మాట చెప్పింది, విష్ణువుకి తపస్సు చేయాలి అని. ఈ పిల్లవాడికి మిగతావి ఏమీ అర్థం కాలేదు. విష్ణువుకి తపస్సు చేయాలంటే ఏమిటి, ఆ మాట ఒక్కటి ఎక్కింది. వచ్చి వెనక్కి తల్లి దగ్గరికి వచ్చాడు. వచ్చి అమ్మ అమ్మ ఏడుస్తూ వచ్చాడు, ఐదేళ్ల పిల్లవాడు. వచ్చి నాన్నగారు తొడ మీద కూర్చుందాం అంటే తోసేశారు నాన్నగారు, పిన్నేమో ఇదిగో ఇలా అంది అని ఏడుస్తూ చెప్పాడు. చెప్తే ఆ తల్లి ఏం రియాక్ట్ అవుతుంది ఆలోచించండి. ఇక్కడ ఇంతమంది తల్లులు ఉన్నారు కదా, మీరు ఏమైతే ఏం రియాక్ట్ అవుతారు? సామాన్యంగా ఏ తల్లైనా నేను ఇప్పుడు చెప్పబోయే మూడిట్లో ఏదో ఒకటి చెప్తుంది, ఆవిడ ప్రవర్తన ఎలాంటిది అన్న దాన్ని బట్టి. తమోగుణ భూయిష్టమైన తల్లి ఉందనుకోండి, వెంటనే ఏం చేస్తుందో తెలుసా, ఆ పిల్లవాడిని పుచ్చుకుని నాలుగు చితక బాధేస్తుంది. ఆలోచించండి, ఇక్కడ ఇంతమంది తల్లులు ఉన్నారు కదా, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సాధన అంటే మనని మనం మార్చుకోవాలి. ఈ పురాణ కథల్లో సాధనలు ఉంటాయి చూడండి. తల్లిలు ఎవరైనా బంధువుల ముందు ఎవడో చిన్న పిల్లవాడు ఏదో చిన్న చేసాడు అనుకోండి, వాళ్ళకి ఏం తెలుస్తాయి? ఐదేళ్ల పిల్లవాళ్ళు, ఏడేళ్ల పిల్లవాళ్ళు మొట్టమొదటి ఏం చేస్తారంటే ఆ పిల్లవాడిని పట్టుకుని చితక బాధేస్తారు. బాధేస్తే అంటే నా కోపాన్ని ఆ బంధువుకి చూపించాలి, బంధువు ముందనే దమ్ము లేదు, ఈ పిల్లవాడిని చితక బాధేసి పైశాచికంగా ఈ కోపాన్ని అక్కడ ప్రదర్శిస్తారు. అది తమోగుణ భూయిష్టమైన తల్లులు. సాధన చేస్తే అలాంటివి కరగాలి, కరగకపోతే మనం ఎంత సాధన చేసినా ఎంత ధ్యానం చేసినా వ్యర్థం అది. ఇంకా రజోగుణ భూయిష్టమైన తల్లులు ఉన్నారనుకోండి, ఇంత మాట అందా, పద వెళ్ళి దెబ్బలాట వేసుకుందాం ఎలాగైనా, ఏది ఎక్కడుంది ఇప్పుడు పద అని చెప్పి బర్రా బర్రా ఇడుచుకుపోయి దెబ్బలాట, అది రజోగుణం.
అంటే ఎంతసేపు కూడా ఎదురుగా వాడితో దెబ్బలాడాలి. ఎవడో ఒకడిని తూలనాడకపోతే ఆ రోజు రాత్రి నిద్ర పట్టదు. ప్రతిరోజు ఒక కోట ఉంటుందన్నమాట. అమ్మయ్య ఈరోజు ఎవరితో అయినా దెబ్బలాటేసుకున్నానా, వీడిని తిట్టానా, వాడిని తిట్టానా, తిడితే మనశ్శాంతి, హాయిగా పడుకుంటారు. అది రజోగుణం. సాత్వికమైన గుణం ఉన్న తల్లి ఉందనుకోండి, నాన్న ఏదో అని ఉంటుందిరా, నువ్వు పట్టించుకోకు, రా నాన్న నాన్నగారు వచ్చాక చెప్దాంలే, చక్కగా భోజనం చేయరా, హోంవర్క్ చేసుకొని ఏదో చెప్తుంది తల్లి. అది సాత్వికమైన మార్గంలో ఉన్న తల్లి. ఆవిడ గొడవ పడదు, ఈ పిల్లవాడిని తిట్టదు. ఈ తల్లి మాత్రం ఈ మూడు కాదు, అంతకన్నా పై స్థాయికి చెందింది. అందుకే పురాణంలో ధ్రువుడి తల్లి కింద నిలిచిపోయింది. ఆవిడ ఏమందో తెలుసా? జాగ్రత్తగా వినండి. అనగా ఈ దుఃఖమునకు పని లేదు అన్యులకు, సొలయ బలవంతంబై తన పూర్వజన్మ దుష్కృత ఘనకర్మము వెంటనంటగానెవ్వలినిన్. ఇది రెడ్ మార్కుతో ప్రతి వాళ్ళ జీవితంలో అండర్లైన్ చేసి పెట్టుకోవాల్సిన విషయం. ఏమంది ఆ తల్లి? నాయన ఈ బాధలు కష్టాలు ఇవన్నీ అనుభవిస్తున్నాం కదా, అది వేరే వాళ్ళు సృష్టించేది కాదు నాయన, మన పూర్వజన్మ కర్మ ఉంటుంది కదా, దానివల్ల జరుగుతూ ఉంటాయి అలాంటివన్నీ, నువ్వేం బాధపడకు అని నిన్ను ఆడిన ఆ సురుచి వచనంబులు సత్యమగును, సర్వశరణ్యుండైన హరిచరణంబులగను జనకుని అంకమెక్కగా తలతేని. మీ పిన్ని నిన్ను తిట్టింది కదా, అది నిజం కావాలి నాయన, విష్ణుమూర్తికి నిజంగానే తపస్సు చేయి, చేస్తే మీ నాన్న తొడ మీద ఖచ్చితంగా కూర్చోవచ్చు. చూడండి, ఇది తల్లి అంటే. తల్లి తలుచుకుంటే కనుక పిల్లవాళ్ళ క్యారెక్టర్ని ఇలా తిప్పగలదు. తల్లి తలుచుకుంటే. ఇదే ఆ తల్లి వాడిని నాశనం చేయదలుచుకుంటే ఒక్క క్షణంలో పద వెళ్ళి దెబ్బలాట వేసుకుందాం అంటే ధ్రువుడు ఎలా తయారయ్యేవాడు? పెద్ద అయ్యాక ఎవడ పడితే వాడితో యుద్ధం చేసేవాళ్ళ తయారయ్యేవాడు. కానీ ఆ తల్లి ఎంత నాజూగ్గా తిప్పిందో చూడండి. నాయన మన జీవితంలో ఏది జరిగినా అది మన పూర్వజన్మ కర్మని బట్టి ఉంటుంది. మీ పిన్ని కూడా నీ కర్మ వల్ల అలా తిట్టిందన్నా పట్టించుకోకు అంది.